పక్కన నుంచోవాలి. ఆ, ఆ చివరిని పట్టుకోవాలమ్మా, ఫ్లాగ్ చివరిని క్యాప్టెన్ పట్టుకోవాలి. మీ ప్రాక్టీస్. సో ఒక బీట్కి మీరు ముందుకు వచ్చేది ఇలాగ. ఇప్పుడు ఎలా నిలబడిపోతూ ప్రాక్టీస్ చేయమ్మా, పైకి చెప్పకూడదు, ప్రాక్టీస్ చెయ్యి. అలా చెయ్యి ముందుకు పెట్టండి, చెయ్యి.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులండి. తర్వాత రోజా మేడం గారిని కోరుతున్నాం. తర్వాత జాతీయ గీత.
ఆ?
దయచేసి అందరూ ప్రశాంతంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. జాతీయ గీతాలాపన శానిటైజర్ గారిని, నగర మేయర్ గారిని, అలాగే corporate.
అన్నయ్య, నీ కెమెరా మొత్తం ఉందన్నయ్య, వెనక్కే ఉన్నాను.
Thank you so much అండి. గారు, జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ గారు, నగర మేయర్ హరివెంకట కుమారి గారు గారు అసోసియేషన్ ప్రెసిడెంట్, అలాగే ఖోఖో కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్, అలాగే corporators, badminton player P Ushasri గారు, శాప్ బోర్డ్ మెంబర్స్ అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ అద్భుతమైనటువంటి క్రీడలో పార్టిసిపేట్ చేస్తూ చేయబోయేటువంటి ప్లేయర్స్ అందరూ
మీకోసం
చేయించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి టీమ్స్ అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం. టీమ్స్ అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుకుంటున్నాం.
I declare that the state level Aadudam Andhra tournament competitions for the year twenty twenty-three is open.
అలాగే బెలూన్స్ ఆడుదాం ఆంధ్ర రెండు వేల ఇరవై మూడు రాష్ట్ర స్థాయి పోటీలను గాలిలోకి బెలూన్స్తో ప్రారంభోత్సవం చేస్తున్నారు రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు శ్రీమతి ఆర్కే రోజా మేడం గారు. అలాగే శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, principal secretary to government Shri Pradyumna I A S గారు గారు జిల్లా కలెక్టర్ బెలూన్స్ని గాల్లోకి ఎగరవేస్తూ రాష్ట్ర స్థాయి పోటీలను ప్రారంభోత్సవం చేస్తున్నారు.
బెలూన్స్ ఎగురుతున్నాయి. ఒకసారి మనమంతా గట్టిగా చప్పట్లతో.
ఇక్కడ ఇక్కడ దగ్గరలోకి వెళ్ళకండి, దగ్గరలోకి వెళ్ళకండి.
వెనక్కి రండి.
M P D student placards poles మీరు కలెక్ట్ చేసుకోవాలి. M P D student placards poles M P D student placards మీరు కలెక్ట్ చేసుకోవాలి.